జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామ రూపాలు లేకుండా చేస్తాను అన్నాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలని గతంలో గుడివాళ్ళలో క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి ముక్క కూడా పేకలేరు అని చిట్కి నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలన్నాని ఈరోజు ఏ దద్దమలా లోకములు లాక్కున్నాయా సిగ్గుండాలి నీ బతుకి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ ఒక్కొక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొలాలని ఇప్పుడు ఏం మాట్లాడలే అధికారంలోకి వచ్చాక అధికార బలుపుతో అధికార మతంతో మాట్లాడినా కూడా ప్రభుత్వం ఉన్నాం రెండు వేల ఇరవై ఒకటిలో కొలాలని సవాల్ తీసుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు ఈ రోజు అడుగుతా ఉన్నాం కొలాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్నా అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నాడు పెరిగిపోంత దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజారిటీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ కల్పించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొలాలని చెప్తా ఉన్నాం ట్రైలర్ మాత్రమే సినిమా ముందన్న రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీతా ఉన్నారు నిన్నే రామరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం నాని జనాల్లో కనిపిస్తే ఇక అదే ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీకు మీకు రమ్మని చాలా రామైంది రా బొచ్చి పీడతారా రండి అన్నాగా చంద్రబాబు స్థాయి కదరిది మా స్థాయి సరిపోతుంది 拉不拉呢？拉过来拉不拉呢？拉过来拉不拉？